హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఎల్బో హ్యాండ్స్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి కొలత బ్లౌజ్ అండి. హ్యాండ్స్ అయితే నైన్ ఇంచెస్ పొడవు ఉన్నాయి చూడండి. ఇప్పుడు కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం లైనింగ్ క్లాత్ని నాలుగు ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా నాలుగు ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కింది వైపుకు మనకేమన్నా ఎక్కువ తక్కువలు ఉంటే కరెక్ట్గా నీట్గా సమానంగా చూసుకుని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉంది కదా, ఈ నైన్ ఇంచెస్కి ఖర్చులతో కలిపి టెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే కింది వైపుకు హాఫ్ ఇంచు, పై వైపుకు హాఫ్ ఇంచు ఖర్చు కావాలి కాబట్టి. అదేవిధంగా ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే లైన్ అనేది మనకు స్ట్రేట్గా రావడానికి. ఇలా స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకున్న తర్వాత చంక డౌను మార్కింగ్ చేసుకోవాలండి. ఈ చంక డౌన్ అనేది ఏ సైజు వారికైనా ఒకేలా పెట్టుకోవాలా అని చాలామందికి డౌట్ ఉంటుంది. అది ఎలా పెట్టుకోవాలో చెప్తాను వినండి. బాగా చిన్న సైజు వాళ్ళకైతే రెండున్నర తీసుకోవాలండి. కొద్దిగా మీడియం సైజు వాళ్ళకైతే మూడు ఇంచులు, కొద్దిగా పెద్ద సైజు అయితే మూడున్నర. నడుముతో చెప్పాలంటే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఉన్న వాళ్ళకు రెండున్నర పెట్టుకోండి. ముప్పై సైజు నడుము సైజు ఉన్న వాళ్ళకు మూడు ఇంచులు పెట్టుకోండి. ముప్పై రెండు ఉంది ఇక్కడ నాకు నడుము సైజు ముప్పై రెండు ఉంది కాబట్టి నేను మూడు పావు తీసుకుంటున్నానండి. నడుము సైజు కనుక ముప్పై ఐదు, ముప్పై ఆరు అట్లా ఉంటే మూడున్నర తీసుకోండి. ఇక్కడ ఈ బ్లౌజ్ వచ్చేసరికి థర్టీ టూ నడుము సైజు అండి, అందుకే నేను మూడు పావు పెడుతున్నాను. మూడు కాకుండా మూడున్నర కాకుండా మూడు పావు పెడుతున్నాను. ఎందుకంటే థర్టీ నడుము సైజు ఉన్న వాళ్ళకు మూడు పెడుతున్నాం, థర్టీ ఫైవ్ ఉన్న వాళ్ళకు మూడున్నర కదా. ఇది మిడిల్లో ఉంది కాబట్టి నేను మూడు పావు అయితే పెట్టానండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి five and half, five and హాఫ్కి అయితే మార్కింగ్ చేశాను.
అదేవిధంగా
చంక రౌండ్ మార్కింగ్ చేసుకోవడానికి కొలత బ్లౌజ్లో నుండే టేప్ తోటి అయితే చూసుకుంటున్నాను. అదే విధంగా చూసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనము షోల్డర్ దగ్గర నుండి ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలండి. షోల్డర్ దగ్గర నుండి పెట్టుకొని ఇలా మనకు ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు వరకు ఎంత ఉంది, ఎయిట్ అయితే వచ్చిందండి. ఈ ఎయిట్ని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి చూడండి. ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టుకుంటే ఎక్కడికి వస్తుందో అక్కడ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ కలుపుతూ స్ట్రేట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ నాకైతే అతికొస్తుందండి పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు కరువు షేప్ అనేది డ్రా చేసుకోవాలండి. ఒక వన్ ఇంచ్ వరకు అయితే స్ట్రేట్గా తీసుకోవాలి. తర్వాత కిందకి డౌన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇలా వన్ ఇంచ్ వరకు అయితే స్ట్రేట్గా తీసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా డౌన్ చేసుకుంటూ దీనిలో కలిపేసుకోవాలి.
రోడ్డు.
చూడండి, ఈ విధంగా డౌన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వన్ ఇంచ్ వరకు అయితే కరెక్ట్గా స్ట్రేట్గా తీసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ పై నుండి కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఏ సైజ్ వరకు ఎంత చంక డౌన్ పెట్టుకోవాలో మీకైతే అర్థమైంది కదా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా ఇప్పుడు రెండు విడివిడిగా తీసుకోవాలి. ఫ్రంట్ వైపు మనం లోతు తీసుకోవాలండి. ఈ లోతు అనేది ఏ విధంగా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనము ఇక్కడ వన్ ఇంచ్ అయితే ఇక్కడ మనం పెట్టుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ దగ్గర నుండి చిన్న చిన్నగా ఇలా స్టార్ట్ చేసుకోవాలండి. మిడిల్లోకి వచ్చేసరికి హాఫ్ ఇంచు కంటే కొద్దిగా ఎక్కువ, అంటే వన్ ఇంచు కాదు హాఫ్ ఇంచు కాదు, వన్ ఇంచుకి హాఫ్ ఇంచుకి మధ్యలో ఉండేటట్టుగా మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇటు సైడ్ వచ్చే కొద్దీ కొద్దిగా ఈ విధంగా కొద్ది కొద్దిగా మనం కటింగ్ అనేది చేసుకోవాలండి. చూడండి, అక్కడ నుండి కొద్ది కొద్దిగా తీసుకుంటూ మిడిల్లోకి వచ్చేసరికి ఎక్కువ తీసుకోవాలి, మళ్ళీ ఇటువైపు వచ్చేసరికి కొద్దిగా తక్కువ తీసుకుంటే సరిపోతుంది. మధ్యలో మాత్రం మనము లోత్ అనేది వన్ ఇంచ్ కంటే తక్కువగానే తీసుకోవాలండి. వన్ ఇంచ్ తీసుకోకూడదు, మరి ఎక్కువ లోతు అయిపోతుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు హ్యాండ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది.
గీ టైం అయినా డాడీ ఇంకా వస్తలేడు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.